హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. ఈ వీడియో అయితే మేము ఆంధ్రాలో ఉన్నప్పుడు వీడియో అండి. ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. మాకు దగ్గరలో పాలెం అనేసి అయితే ఉంటుందండి. అక్కడ ఆంజనేయ స్వామి వారు అయితే ఉంటారు. చాలా బాగుంటుంది. ముందుగా ఇంట్లో ఇలాగా పూజనైతే చేసేసుకొని మా పిల్లలము, నేను, మా నాన్న అయితే వెళ్ళామండి. చూసారా, ఇక్కడైతే జ్ఞానిక దండం పెట్టుకోమంటే ఇలాగ చెంపలు వేసుకుంటూ అయితే దండం పెట్టుకుంటుంది. ఈ వీడియో అయితే చాలా రోజులు అప్పుడైతే తీశానండి. అప్లోడ్ చేయడానికైతే టైం లేదు, అందువలన అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే అసలు వీడియోస్ అయితే ఎప్పుడూ కూడా తీశాను, కానీ అవి అప్లోడ్ చేయడానికైతే టైం అస్సలు కుదిరేది కాదండి. ఈ విధంగా ఇంట్లో నుంచి అయితే నాన్న తీసుకెళ్తూ ఉన్నాడు. ఈ విధంగా రాయచోటి రూట్లో అయితే ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. చాలా బాగుంటుంది. క్లైమేట్ అంతా కూడా చాలా చల్లగా అయితే ఉన్నిందండి ఆ రోజైతే. ఈ గుడిలో అయితే ఎక్కువగా శనివారము, మంగళవారము, ఆదివారములలో ప్రత్యేక పూజలు అయితే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పౌర్ణమి రోజు అయితే చాలా బాగా జరుగుతుందండి. మా చిన్నప్పటి నుంచి కూడా మేము పౌర్ణమి తిథులలో అయితే ఎక్కువగా అయితే వెళ్తూ ఉంటాము ఈ టెంపుల్కి అయితే. చూసారా, ఈ రూట్ అంతా కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇక్కడంతా వాటర్ లేకుండా ఉండడం వలన అయితే కొంచెం పొలాలు అయితే పెట్టలేదు, లేదంటే అంతా కూడా పచ్చగా అయితే ఉంటుందండి. ఇక్కడ చూసారా, వాటర్ ఉండడం వల్ల ఎంత పచ్చగా ఉందో, చాలా బాగా ఉంటుందండి క్లైమేట్ అంతా కూడాను. చుట్టూ చాలా బాగుంటుంది. ఇది రాయచోటికి వెళ్ళే రూట్లో అయితే ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. మీరు కూడా ఎప్పుడు వెళ్ళకన్నా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రూట్లోనే ఇలాగా పార్కు కూడా అయితే కట్టారండి ఈ మధ్యనే, 1 ఇయర్ బ్యాక్ అలాగా. ఈ పార్కు కూడా చాలా బాగుంది. ఈ పార్క్ కూడా మేమైతే ఒకసారి వెళ్ళాము. నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి పార్కు కూడాను. చూసారా, ఇదే అండి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే. చాలా పురాతనమైనటువంటి టెంపుల్, చాలా మహిమ కల స్వామి ఆంజనేయ స్వామి. ఇక్కడైతే మేము మా చిన్నప్పటి నుంచి కూడా అయితే వస్తూనే ఉంటామండి ఇక్కడికైతే. ఇక్కడ లోపల ఆంజనేయ స్వామిని అయితే కెమెరా not allowed అంట, అందువలన ఫోన్ అయితే నేను పిక్స్ అయితే తీయలేదండి. ఇక్కడ పక్కనే స్టాచ్యూ అయితే ఉంటుంది. ఈ స్వామి దగ్గర అయితే మనము కొబ్బరికాయనైతే కొట్టుకోవాలా. మా చిన్నప్పుడైతే మేము ఆంజనేయ స్వామి గుళ్ళో లోపలే అయితే కొబ్బరికాయనైతే కొట్టించేవాళ్ళండి పంతులు వారు. ఇక్కడైతే ఇప్పుడు లోపల కొబ్బరికాయలు అందు ఏమీ కొట్టడం లేదు. పక్కనే ఇలాగా రాగి చెట్టు కింద నాగల స్వామి అయితే ఉంటారు. అదేవిధంగా నవగ్రహాలు కూడా అయితే ఉంటారండి. ఇక్కడైనా మనము కొబ్బరికాయలు అయితే కొట్టుకోవచ్చు. ఆ రోజు పర్వదినం కాబట్టి ఇక్కడ టిఫిన్ కూడా అయితే పెట్టారు. మధ్యాహ్నానికి భోజనాలు కూడా అయితే తయారు చేస్తూ ఉన్నారు. ఇలాగా ప్రతి పౌర్ణానికి కూడా ఎవరో ఒకరు భోజనాలు అయితే పెడుతూ ఉంటారండి. మనము ఇక్కడ పూజలు చేయించుకోవాలంటే మనము ఒక 8-9 మంత్స్ ముందే అయితే బుక్ చేసుకోవాలంట. మనం పూజలు చేసుకోవాలా మన పేర్లతో సపరేట్గా అనుకుంటే పౌర్ణానికి. అదే అండి, మనము ఒక పౌర్ణమి ఉభయం పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ ముందుగానే అయితే బుక్ చేసుకోవాలంట.
ఇక్కడైతే ప్రతి పౌర్ణానికి కూడా చాలా బాగా అయితే జరుగుతుందండి. ఈ గుడికి ఎలా రావాలనేసి అయితే చెప్తాను. ఈ గుడి అయితే రాయచోటికి వెళ్ళే రూట్లో అయితే ఉంటుందండి. మనము రాజంపేట నుంచి రావాలనుకుంటే రాయచోటి బస్సులు అయితే ఉంటాయండి. బస్ స్టాండ్లో రాయచోటి బస్సు ఎక్కామనుకో, మనము పాలెంకి టికెట్ తీసుకుంటే నేరుగా టెంపుల్ దగ్గరనే అయితే మనల్ని దించుతారు. పాలెంలో అయితే ఇలాగా రోడ్డు పక్కనే అయితే ఉంటుందండి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా టెంపుల్కి అయితే వచ్చేయచ్చు. మేము లాస్ట్లో ఇలాగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము పిల్లలకి. ఈ విధంగా కొన్ని పిక్స్ అయితే తీసుకుని తర్వాత ఇంటికైతే బయలుదేరి వచ్చామండి. చూసారా, ఇక్కడ బస్ కూడా అయితే వెళ్తూ ఉంది పక్కనే. మీరు కూడా రావాలనుకుంటే చాలా ఈజీగా అయితే ఈ టెంపుల్కి వచ్చేయచ్చండి. పౌర్ణమి రోజుల్లో అయితే ఎక్కువగా ఆటోలు కూడా అయితే వస్తూ ఉంటాయి. లేదంటే బైక్లో వచ్చినా కూడా తొందరగానే అయితే వచ్చేయచ్చండి. మాకైతే చాలా దగ్గర ఈ టెంపుల్ అయితే.